I P L two thousand twenty five season జరుగుతున్న క్రమంలోనే sun Risers Hyderabad, Hyderabad cricket association మధ్య ఉద్రిక్తత పెరిగింది. Sun Risers Hyderabad, Hyderabad cricket association మధ్య టికెట్ల వివాదం తీవ్రతరమైంది. హెచ్సిఏ అనుచితంగా ప్రవర్తించిందని, బెదిరింపులకు పాల్పడిందని ఎస్ఆర్హెచ్ యాజమాన్యం ఆరోపించింది. దీంతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ వివాదంపై స్పందించారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే హైదరాబాదును వదిలి వెళ్లే అవకాశం ఉందని హెచ్చరించింది ఎస్ఆర్హెచ్. ఆరోపణలను హెచ్సిఏ ఖండించింది. ఉచిత పాస్ల విషయంలో I P L two thousand twenty five Sunrisers Hyderabad యాజమాన్యం, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ హెచ్సిఏ మధ్య గొడవలు పతాక స్థాయికి చేరాయి. పాస్ల కోసం హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు తీవ్రంగా వేధిస్తున్నాడని సన్ రైజర్స్ మేనేజ్మెంట్ సంచలన ఆరోపణలు చేసింది. ఇలా చేస్తే హైదరాబాద్ నుండి వెళ్లిపోతామని బెదిరించింది. ఈ అంశానికి సంబంధించి Sunrisers general manager T B Srinath, H C A కోశాధికారి సిజే శ్రీనివాసరావు ఓ ఘాటు లేఖ రాశారు. ఉచిత పాసుల కోసం హెచ్సిఏ ఉన్నత అధికారులు, ముఖ్యంగా అధ్యక్షులు ఏ జగన్మోహన్ రావు వేధింపులు తీవ్రమయ్యాయి. ఇలాంటి ప్రవర్తనను మేము ఏమాత్రం సహించమని ఎస్ఆర్హెచ్ యాజమాన్యం తెలిపింది. గత రెండు సీజన్లుగా హెచ్సిఏ తమ సిబ్బందిని తీవ్ర ఇబ్బందులకు గురి చేసిందని, ఈ విషయాన్ని హెచ్సిఏ దృష్టికి తీసుకెళ్లినా ఎలాంటి పరిష్కారం రాలేదని ఎస్ఆర్హెచ్ తెలిపింది. హెచ్సిఏ ప్రవర్తన చూస్తుంటే ఈ స్టేడియంలో ఎస్ఆర్హెచ్ ఆడేలా చూడకూడదనే ఉద్దేశంతో ఉన్నట్లుగా అనిపిస్తోంది. ఇదే నిజమైతే బీసీసీఐ, తెలంగాణ ప్రభుత్వం మా యాజమాన్యంతో చర్చించి హైదరాబాదును వదిలి కొత్త వేదికను చూస్తామని ఎస్ఆర్హెచ్ జనరల్ మేనేజర్ శ్రీనాథ్ హెచ్చరించారు. గత పన్నెండు సంవత్సరాలుగా హెచ్సిఏతో కలిసి పనిచేస్తున్నాం. గత సీజన్ నుండి మాత్రమే ఈ సమస్యలు, వేధింపులు ఎదుర్కొంటున్నాం. ముందుగా చేసుకున్న ఒప్పందంలో భాగంగా వారికి ప్రతి సీజన్లో యాభై కాంప్లిమెంటరీ టికెట్లు, ఎఫ్ ట్వెల్వ్ ఏ బాక్స్ ఇస్తున్నామని ఎస్ఆర్హెచ్ జనరల్ మేనేజర్ శ్రీనాథ్ తమ ప్రకటనలో తెలిపారు. సన్ రైజర్స్ టీం హైదరాబాద్ నుండి వెళ్లిపోతుందనే వార్త బయటకు రావడంతో అభిమానులు ఆందోళన చెందుతున్నారు. తాజాగా ఈ వివాదంపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఈ వివాదంపై రేవంత్ రెడ్డి దృష్టి సారించారు. సన్ రైజర్స్ హైదరాబాద్ యాజమాన్యాన్ని హెచ్సిఏ బెదిరిస్తోందని వస్తోన్న వార్తలపై సీఎం రేవంత్ రెడ్డి విచారణకు ఆదేశించారు. దర్యాప్తు జరిపి నివేదికను సమర్పించాలని Vigilance and Enforcement Wing Director General K Srinivas రెడ్డిని ముఖ్యమంత్రి ఆదేశించారు. క్రికెట్ మ్యాచ్లకు పాస్లు డిమాండ్ చేస్తూ ఎస్ఆర్హెచ్ యాజమాన్యానికి ఎవరైనా సమస్యలు సృష్టించడానికి ప్రయత్నిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని రేవంత్ రెడ్డి హెచ్చరించారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.